కమల్ హాసన్, కమల్ హాసన్.
ఏ కమల్ హాసన్, కమల్ హాసన్. చింత చితా చిత చింత చిత. ఆహా ఆహా, ఒక్కసారి.
హాయ్ అండి అందరికీ, welcome back ఆ యూట్యూబ్ ఛానల్. ఇది తొలి ఏకాదశి రోజు నా శారీ అండి, yellow and pink combination, six eighty పడింది, రీజనబుల్ రేటు, చాలా బాగుంది కదా. మా అమ్మాయి డ్రెస్ వచ్చి ఆన్లైన్లో తీసుకున్నాను, నైన్ హండ్రెడ్ పడింది. చాలా స్కిన్ ఫ్రెండ్లీ అనమాట, చాలా సాఫ్ట్ ఉంది, తనకి చాలా బాగా నచ్చింది. ఈరోజు మా అబ్బాయితో చిన్న ఫన్ గేమ్ ఆడుతున్నాను. ప్లీజ్ అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
మా హేమంత్ వాడి చేష్టాలతో నన్ను ఇరిటేట్ చేస్తుంటాడు కదా, ఈరోజు వాడిని వాడిని ఇరిటేట్ చేయాలని ఫిక్స్ అయిపోయా. అయిపోయాడు ఈరోజు నా చేతిలో. ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా ఏం పైకి లే.
ఏం చేస్తావు? కోరుకున్నా.
నడు నొప్పులు పడుతుంది, మొసలోడు అయింది. పైకి లే, పైకి లే, నీ పడుకోవడానికి వీలు లేదు, పైకి లే, పైకి లే.
లేచాను, లేచానండి.
నిద్రపోకూడదు, నువ్వు నిద్రపోయావంటే లేపుతా.
అంత పోతా.
హే కమల్ హాసన్,
కమల్ హాసన్, కమల్ హాసన్,
అట్లా అనాలా? కమల్ హాసన్
కమల్ హాసన్.
అట్లా అనాలా?
కే కే కే.
ఓకే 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 ఓకేగా. నేను నువ్వు నవ్వకూడదు, నేనేం చేసినా నువ్వు నవ్వకుండా ఉండాలి, ఓకేనా?
సరే. నవ్వు నవ్విస్తే ఏం చేస్తావు?
ఆల్రెడీ నవ్వుతున్నావు, నవ్వకుండా సీరియస్ గా ఉండు.
నవ్వితే ఏం చేస్తావు?
నవ్వితే నేనేం చేయను, పది గుంజీలు నువ్వేది.
ఆ
సరే, ఫస్ట్ నువ్వు నవ్విస్తావు, నేను నవ్వించనా?
నేను
నవ్వి నేను నవ్విచ్చేదా?
ఆ నేను నవ్విస్తా.
నన్ను నవ్విస్తావా? సరే ఉండు ఒక రెండు నిమిషాలు, నాకైతే ఓవరకు నవ్వు వచ్చింది, నవ్వకుండా ఉంటా.
కమల్ హాసన్.
అసలు రెడీ అనక ముందే నవ్విచ్చాడు. మూసుకో ఉండు.
సరే.
One two three.
Kamal Haasan.
నవ్వలా నేను?
నవ్వాలే.
సరే అయిపోయింది, ఓడిపోయాను. గుంజిల్లేగా, పది గుంజిల్లేగా తీస్తా. ఇప్పుడు నేను నవ్విస్తా, ఓకేనా? నవ్వు మూసుకోనారు, అట్లా చేతులు అడ్డం పెట్టుకోకూడదు. కమల్ హాసన్.
నేను చేస్తా.
నాయనా తుప్పుర్లన్నీ నా మార పడుతున్నాయి. నీ నోట్లో తుప్పుర్లన్నీ. లేదు, ఇది క్యాన్సిల్.
సరే
నవ్వడం తర్వాత సంగతి.
నేనే అవలే.
ఆ సరే, నేను నవ్వించిన. ఆ
అది చెప్పేది వినండి, బీసీ.
బీసీ బీసీ అంటారు. ఈ ఆటలో బీసీలు ఉండవు.
సరే సరే, చెప్పేది వినండి. ఇదిగో పళ్ళు కనిపిస్తే అవుట్.
పళ్ళు కనిపిస్తే అవుటా?
ఆ ఆ
కనిపించకుండా నవ్వొచ్చా? సరే, ఫస్ట్ నుంచి అయితే. ఇందాక ఆడిని అన్ని క్యాన్సిల్ అండి. ఇందాక ఇప్పుడు దాకా ఆడిని అన్ని క్యాన్సిల్, ఇప్పటి నుంచి స్టార్ట్. పళ్ళు కనిపిస్తే అవుట్ అంట. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళావు? చీమలు ఎక్కినాయి ఒంటి మీద. ఏ వెళ్తుంది, మూతి దగ్గరికి వెళ్తుంది, మూతి దగ్గరికి వెళ్తుంది. ఇటుపక్క ఇటుపక్క పారతల్లట్టు లేదు. ఆ ఏ కమల్ హాసన్, కమల్ హాసన్. నా అది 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 వచ్చింది వచ్చింది, కనిపిస్తుంది. నవ్వేశాడు. కళ్ళల్లో నీళ్ళు కూడా వస్తున్నాయి. అంత బలవంతంగా ముడుచుకోపోతే ఓపెన్ చేయొచ్చుగా. ఓడిపోతే ఏమైంది?
ఓడిపోతే పది గుజ్జిస్తుంది.
పది గుంజలకే. సరే స్టార్ట్ చేయి, నువ్వు స్టార్ట్ చేయి. మూడు మూడు ఛాన్సులు ఉంటాయి, త్రీ త్రీ ఛాన్సెస్.
సరే.
ఆహా, స్టార్టింగే చేయలేదు, ఇంకా పళ్ళు కనపడ్డాయంట.
సరే సరే. కనిపించింది
చేతులతో తీస్తారా? చేతులతో తీయకూడదు, అది అవుట్. నా నేను సరే, నేను కూడా ఆహా అట్టే ఉండదు, చేతులతో తీయకూడదు, అది క్యాన్సిల్.
కనిపించింది.
అమ్మా ఇంకా చాలే, బుగ్గలు నొప్పులు పుడుతున్నాయి.
సరే, ఇప్పుడు నాకు చెప్పు.
నువ్వు నన్ను పట్టు పట్టుకోకుండా నవ్వించావా?
నేను పట్టుకోవాలా? నేను పట్టుకుంటే అప్పుడను. కనిపించింది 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 కనిపించింది, నాకు అనవసరం. కనిపించింది
నేను ఇలా ఇలా చూపించా.
ఇలా ఇలా చూపిస్తే
ఆమె నువ్వు కూడా ఇందాక చెప్పు, నువ్వు తీర్చావుగా. టచ్ చేయకూడదు.
టచ్ చెయ్యను.
రెడీ?
అసలు ఈ ఆట అసలు ఇదే మాట నాకు అర్థం కాదు. టచ్ చేస్తే ఇప్పుడు ఇది కదా టచ్ చేయడం అంటే ఇట్లా పట్టుకుంటే కదా, నేను ఇట్లా ఇట్లా అంటున్నా, దూరంగా అంటున్నా కదా టచ్ చేయకుండా. దానికి ఎందుకు నువ్వు ఓపెన్ చేస్తే నువ్వు ఓడిపోయినట్టే.
నాకు తెలీదు. ఆ సరే, నువ్వు ఫస్ట్.
ఇంకొద్దులేపో ఆట.
ఆ, ఉంది ఉంది, ఉంది వీడియో.
ఆహా, ఇంకా బాయ్ చెప్తాం వీడియోకి.
బాయ్ లేదు, కూలే. చెప్పు, చెప్తా.
ఏం చెప్తావు? ఇంత ఇంతసేపు వీడియోలు ఎవరు చూడరు.
ఆ చూస్తానులే.
ఆ, ఏం కావాలి చెప్పు.
ఇప్పుడు నేను నిన్ను నవ్విస్తా.
ఆ ఆ నవ్వి నవ్వి
నవ్వి.
బాత్రూమ్ వస్తుందా ముక్కుతున్నా అని.
బాత్రూమ్ వస్తుందా? ముక్కుతున్నా అని ఎందుకు ముక్కుతున్నావు అని చెప్పు.
అట్లా ఆ వద్దులే.
వస్తే వెళ్ళు, మళ్ళీ బ్రేక్ చేస్తా. సరే చెప్పు. అసలు అసలు నిన్ను ఇరిటేట్ చేద్దామని స్టార్ట్ చేసా. నువ్వేంది గేమ్స్ గేమ్లు ఆడుతున్నావు ఏంది? గేమ్స్ ఆడుతున్నావు ఏంది? నిన్ను ప్రశాంతంగా నిద్ర పోనివ్వను నేను.
బాయ్ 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 చెప్పేసా.
నిద్ర
ఇందాకే బాయ్ చెప్పుకున్నావు, చెప్పేసా. నువ్వు కూడా చెప్పు, ఇప్పుడు వీడియో అయిపోయింది.
నిద్ర వస్తుందా నీకు? నిద్ర వస్తుందా నీకు? నేను వీడియో ఆపేసినా కూడా నేను నిద్ర పోనివ్వనుగా నిన్ను.
ఏంటంటే
అంది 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 అంది
అసలు కానీ ఆపే ఆపే వీడియో ఆపే.
ఆపేసింది. ఇప్పుడేంది? అయినా నిద్ర పోనివ్వను.
బూంది గాంధీ గాంధీ
కావాలా కావాలా? గాంధా మీ తాత గాంధీ.
మా తాత గాంధీ, మా అందరి తాత గాంధీ కదా.
అందరి తాత గాంధీ తెలుసా నీకు కూడా?
నాకు తెలుసులే.
సరే సరే కొట్టు. సరే పె పెన్సిలను
నీ బిల్ క్యాన్సల్.
ఇంకోటి చెప్పు.
సబ్బు
నీ నోట్లో కప్పు,
సబ్బు
నీ నోట్లో కప్పు. దొరికావు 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 దొరికావు. సబ్బు
కారములు నీకు నమస్కారం.
నీకు పెద్ద నమస్కారం.
సరే, ఇందాక ఇందాక అన్నాం కదా, అట్లాంటివి ఏమని చెప్పు.
పప్పుచారు ఆట ఆడతావా? స్టార్ట్ స్టార్ట్ చెయ్యని.
సరే.
నువ్వు పోయి, నువ్వు పోయి ఫస్ట్,
నువ్వే పోయాలి, నువ్వే పోయాలి.
నువ్వు పోయి. సరిపోయి. వన్ టూ, అసలు పొయ్యి నేను కింద ఇట్లా పెట్టాలి చేతులు.
వన్.
పెట్టు, సరిగ్గా పెట్టు. ఆ పోయింది. త్రీ పోయింది. పట్టు, ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు, ఇప్పుడు నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, పెట్టు. అక్కడెక్కడ పెడతారా? అక్కడ పోస్తారా ఎవరన్నా?
ఆపేస్తారు.
మూసుకొని ఇక్కడ పెట్టు, పెట్టి ఇక్కడ. జోగంతా అయిపోగొట్టింది పని. పక్కన పోసుకోరా, లేకపోతే బయటికి వెళ్ళి పోసుకోరా పో. ఇక్కడ గేమ్ ఆడుతుంటే అటు పెడతావు ఇంద్ర చేతులు. యాక్షన్ నీకు పెట్టు. సరే, ఒక ఛాన్స్ పోయింది.
నీది పోయింది.
పెట్టు, మర్యాదగా మధ్యలో పెట్టు, మర్యాదగా మధ్యలో పెట్టు. హేమంత్ బా మర్యాదగా చెప్తున్నా, ఇక్కడ పెట్టి, ఇక్కడ చెయ్యి, ఇక్కడ పోయి, ఇక్కడ పోయి, ఇక్కడ పోయి, పోయి సరిగ్గా. నువ్వు నాకు తెలీదు. చింత చితా చిత చింత తత. ఆహా ఆహా ఆహా, ఒక్కసారి నాది మిస్ అయింది. మూడు సార్లు, మూడు సార్లు మిస్ అయింది ఆట. ఆహా పెట్టు, నా తెలియదు పెట్టు. ఆహా ఆహా, నువ్వు గేమ్ గేమ్ లాగా ఆడాలి హేమంత్.
పెట్ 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 పెట్టా కొట్టాలా కొట్టాలా కొట్టాలా? సరే, ఇంకోటి ఉందిగా. అసలు జింతాత జింతా చితా జింతాత. ఎక్కడ పోతున్నావు? ఏముంది ఇక్కడ పోయిరా. అంత భయం కదా వాళ్ళు పప్పుచారు ఆట ఎందుకన్నా? ఇక్కడ పోయి, ఇక్కడ పోయి, మధ్యలో ఇక్కడ దొరికినాయి అనుకో, చంప పగులుతాయి. ఓకేనా? చేతులు పెట్టిపోయి లేకపోలేదు. అంత భయం ఎందుకు ఏమంత దెబ్బలంటే? నువ్వు అన్ని తన్నులు తినే పనులే కదా చేసేది. సరే, last last and final, last and final. సరే పో. ఇరిటేటింగ్ ఫెలో, నువ్వు బయటకు వెళ్ళినా వచ్చి కదిలిస్తా, కదిలిస్తా. ఎందుకు?
ఏడుస్తున్నావా? దొంగ మొహోడా.
కూడా ఏడుతున్నాం అనుకున్నాం కదరా. అమ్మా లే, బాయ్ చెప్పు. ఇంకా ఇంక ఈ వీడియో అయితే ఇంతటితో టాటా టాటా బాయ్ బాయ్. మా వాడిని మాత్రం ఇరిటేటింగ్ మాత్రం ఆపను, ఈ రోజు అంతా కంటిన్యూ అయింది. వీడియో ఒక్కటే ఆపుతున్నాను అనమాట. మా వాడితో ఆడుకుంటా గేమ్, ఎందుకంటే వీడియో తీసి మా అమ్మాయికి నీరసం వస్తుంది. వీడియో ముందు ఎక్కువ గొడవ చేయలేకపోతున్నాం నిజంగా చెప్పాలంటే కదా కదా. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్. లేరా పైకి లేరా, పైకి లేరా.